ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కేవలం ఒక ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ప్రభుత్వాలు కానీ మన వైపు చూసి అసూయపడేంతగా ఈ రకంగా కూడా పరిపాలన అనేటువంటి చేయొచ్చా, పేదవాడికి ఇన్ని రకాలుగా ప్రభుత్వం అనేటువంటిది భరోసాను కల్పించగలిగేటటువంటి అవకాశం ఉందా అనేటట్టుగా ఒక ఆదర్శవంతమైనటువంటి పాలన అందించారు అధ్యక్ష. మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క మరణానంతరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక ఆందోళనకి గురవుతూ రాజశేఖర రెడ్డి గారు లాంటి ఒక గొప్ప నాయకుడిని మనం దూరం చేసుకున్నాం, మళ్ళీ తిరిగి మన జీవితాలు వెనక్కి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ రకంగా అయితే రాజశేఖర రెడ్డి గారు మరి అన్ని రంగాలకి కూడా ప్రాధాన్యతనిస్తూ ప్రతి ఒక్క పేదవాడిని కూడా చేయించి ఒక ఆరోగ్య భరోసా కానీ, ఒక విద్యా భరోసా కానీ ఇచ్చారో, మళ్ళీ మనకి చీకటి రోజులు మొదలవుతుందేమో రాజశేఖర రెడ్డి గారు దూరం అయిపోవడంతో అనేటువంటి ఒక ఆందోళన ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకి మరి గడిచినటువంటి పదేళ్ళు కూడా రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారి మరణం నుంచి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నిజంగా అన్ని రకాలుగాను కూడా వెనకబడ్డాం అనేటువంటిదే వాస్తవమైనటువంటి విషయం అధ్యక్ష. మరి అటువంటి తరుణంలో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాల కోసం స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో మరి ఏదైతే ఆ వేళ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అధికారమే పరమావధిగా ఏదో రకంగా ముఖ్యమంత్రి పీఠాన్ని చేజెక్కించుకోవాలనేటువంటి ఒక దురాలోచనతో వందల కొద్ది అబద్ధాలాడి ప్రజల్ని మోసగించి ఆరు వందల యాభై వాగ్దానాలు ఇచ్చి ముఖ్యమంత్రిగా మరి ఆయన యొక్క అధికారాన్ని చేపట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా పూర్తిగా ప్రజల్ని పంగనామాలు పెట్టాలి, వాళ్ళకి మొండి చేయి చూపిస్తూ ఇచ్చిన వాగ్దానాన్ని గాలి కొదిలేసి ఏ రకంగా దొరికిన మేరకు దోచుకోవాలనేటువంటి ఏకైక ఎజెండాతో ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి మరి ఆఖరి ఓ తెలుగుదేశం పార్టీ సామాన్య కార్యకర్త వరకు కూడా పనిచేశారు అధ్యక్ష. మరి ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు ఎదురవుతూ ఉన్నారు, వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఉద్దేశంతో ప్రపంచ దేశాలలో ఏ ఒక్క నాయకుడు కూడా చేయనటువంటి ఓ సాహసోపేతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆవేళ మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు రా ఆవేళ ఉన్నటువంటి పదమూడు జిల్లాల ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలతో మమేకమై వారి యొక్క సమస్యల్ని దగ్గర నుంచి చూసి అధ్యయనం చేసి ఓ ప్రజా మేనిఫెస్టోని తయారు చేశారు అధ్యక్ష. నవరత్నాల పథకాల పేరిట ఆవేళ ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో మేము అధికారంలోకి వస్తే గనక ఖచ్చితంగా వీటన్నిటినీ కూడా చేసి చూపిస్తాం అనేటువంటి మాటని ప్రతి గడపకి తొక్కి ఆవేళ ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం, వివరించడం జరిగింది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏదైతే వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం, ప్రజా వ్యతిరేకత తీవ్రంగా పొందినటువంటి ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రజల చేత చేత్కరించబడి ఆవేళ ఓ చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందిస్తూ నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట యాభై ఒక్క స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ప్రజలు ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించారు అధ్యక్ష. మరి ఆ క్షణం నుంచి ఈవేళ దాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చాలి, ఏ రకంగా నవరత్నాల పథకాల ద్వారా పేదల యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలి అనేటువంటి ఓ దృఢమైనటువంటి సంకల్పంతో పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి అందుగురించే ఈవేళ రాష్ట్రంలో అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, లేక ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇల్లు అందించేటటువంటి క్రమంలో కానీ, రైతన్నకి వ్యవసాయ రంగానికి పెద్దపీటను వేస్తూ మరి ప్రాధాన్యతనిస్తూ ముందుకెళ్తా ఉన్నటువంటి పరిస్థితి కానీ, అలాగే విద్య, వైద్యం, అలాగే సుపరిపాలన ఆఖరి వ్యక్తి వరకు కూడా ఈ ప్రభుత్వం తాలూకా పథకాల యొక్క పథకాల యొక్క ఫలాలని అందించాలి అనేటువంటి లక్ష్యం కావచ్చు అధ్యక్ష. లేక పారిశ్రామిక అభివృద్ధి కావచ్చు, లేక మహిళలకు సంబంధించినటువంటి సాధికారత కావచ్చు, లేక ఈ సమాజంలో అట్టడుగునున్నటువంటి వర్గాల ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు కానీ, లేక అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కావచ్చు, అందరికీ కూడా సమవుజ్జిగా న్యాయం చేస్తూ అన్ని రంగాలని కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తూ భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రభుత్వంగా రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా మించినటువంటి నాయకుడిగా ఈవేళ ప్రజలకు సేవ చేస్తూ ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఈవేళ ప్రతిపక్షాలు కేవలం ఏదో రకంగా పేదవాడికి మంచి జరుగుతుంది కాబట్టి దాన్ని ఏదో రకంగా పేదవాడికి మంచి జరగకుండా అడ్డుపడాలి అనేటువంటి ఒక దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి కనీసం అంటే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే, లేక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పేరు చెప్తే ఒక్కటంటే ఒక్కటి కూడా తక్కువని గుర్తొచ్చేటటువంటి పథకం కానీ, లేకపోతే పలానా ప్రాంతంలో ఈ రకమైనటువంటి అభివృద్ధి చేశారనేటువంటిది కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా సంపాదించుకోలేనటువంటి మరి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈవేళ ఆరోగ్యశ్రీ నుంచి మొదలుపెట్టి నాడు నేడు కావచ్చు, లేకపోతే అనేక పథకాల ద్వారా మహిళల్లో చైతన్యాన్ని దింపుతూ నింపుతూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు కూడా మారేటట్టుగా ఈవేళ మహిళలకి చేయూతను అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇట్లా అనేక పథకాలు ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడతా ఉన్నారు అధ్యక్ష. మాట్లాడితే అభివృద్ధి లేదు, కేవలం ఇదేదో పేదలకి దోచిపెట్టేస్తా ఉన్నారని మాట్లాడేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఈవేళ గతంలో ఎప్పుడు లేనట్టుగా ప్రతి జిల్లాలోని కూడా ఒక ప్రభుత్వ వైద్య కళాశాలని నిర్మించాలనేటువంటి ఆలోచన, ఒక్కొక్కటి దాదాపుగా ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూ ఎనిమిది వందల కోట్ల రూపాయలు వ్యయం అవుతూ ఉన్నప్పటికీ కూడా ప్రతి పేదవాడికి ఓ నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలి అనేటువంటి లక్ష్యంతో అడుగులు వేయడం కానీ, లేకపోతే ఏదైతే ఈవేళ చాలా తీర ప్రాంతం కలిగి ఉన్నటువంటి మన రాష్ట్రంలో గతంలో ఎప్పుడు ఎవరు ఆలోచన చేయనటువంటి రీతిలో ఈవేళ పెద్ద ఎత్తున పోర్ట్లు కానీ ఫిషింగ్ హార్బర్లు కానీ నిర్ నిర్మాణం చేస్తూ మరి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, రాష్ట్రానికి తాలూకా ఏదైతే ఆర్థికంగా పూర్తిగా ఎదగాలి అనేటువంటి ఒక దూర ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి అక్కడి నుంచి మొదలుపెట్టి ఈవేళ గ్రామ స్థాయిలో గతంలో లేనటువంటివి ఈవేళ మన ప్రభుత్వం తర్వాత వచ్చినటువంటివి అనేక వ్యవస్థలు ఉన్నాయి అధ్యక్ష. ఏదైతే గ్రామ సచివాలయాలు మనం చూస్తే అది కేవలం ఏదో ఓ నాలుగు రెండు అంతస్తులు భవనమో లేకపోతే నాలుగు ఇటుకలకు సంబంధించినటువంటి ఒక బిల్డింగో కాదు అధ్యక్ష. ఈవేళ ఐదు వందల యాభైకి పైగా సర్వీసెస్ని ప్రజలకు చేరువలో ఉంచి ఏ ఒక్కరికి ఏ చిన్న అవసరం ఉన్నా కూడా వాళ్ళ ఇంటికి దగ్గరలోనే వాళ్ళ ఊర్లోనే నాలుగు అడుగుల దూరంలో ఈవేళ ఒక వ్యవస్థని తీసుకొచ్చి ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని ఎవరైతే సేవా దృక్పథంతో ఉన్నారో వాళ్ళని నియమించి వారితో పాటుగా దాదాపుగా పదకొండు శాఖలకు సంబంధించినటువంటి వివిధ అధికారుల్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఎవరికి ఏ చిన్న అర్జీ అక్కడికి తీసుకెళ్ళి ఆ సచివాలయంలో టేబుల్ మీద పడేస్తే ఈవేళ నిర్దిష్టమైనటువంటి కాల సమయంలోపు వాళ్ళకి దాని మీద ఒక పరిష్కారం తీసుకొచ్చేటటువంటి ఒక గొప్ప వ్యవస్థని ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని రావడం జరిగింది అధ్యక్ష. అంతేకాదు రైతు భరోసా కేంద్రాల అధ్యక్ష, గతంలో మనం చూసేవాళ్ళం రైతులకి ఏదైనా కష్టం వస్తే పట్టించుకునేటటువంటి నాదుడు ఉండేవాడు కాదు అధ్యక్ష. ఏదైనా అవసరం ఉంటే ఆ మండలానికి సంబంధించి ఒకే ఒక్క వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారి ఉండేవారు అధ్యక్ష. వాళ్ళ దగ్గరికి వెళితే మరి బహుశా మండలంలో ఇతర పనుల కారణం రీత్యా రీత్యా కావచ్చు, లేకపోతే అందుబాటులో లేనటువంటి పరిస్థితుల కారణంగా కావచ్చు, ఏ ఒక్క రైతుకి కూడా ఒక భరోసా అనేటువంటిది ఉండేది కాదు అధ్యక్ష. ఈవేళ ప్రతి గ్రామంలోని కూడా ఏదైతే రైతు భరోసా కేంద్రాలను తీసుకొచ్చి విత్తనాల నుంచి విక్రయాల వరకు కూడా అన్ని స్థాయిల్లోని ప్రభుత్వం ఇంటర్వ్యూని అయ్యేటట్టుగా ఓ రైతు భరోసా కేంద్రాన్ని అందుబాటులో తీసుకుని రావడం జరిగింది అధ్యక్ష. అంతేకాదు వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్ అధ్యక్ష, గతంలో మనం చూసేవాళ్ళం ఒక మండలానికి కేవలం ఒకే ఒక్క పిహెచ్సి ఉండేది. ఈవేళ మా నియోజకవర్గంలోనే ఒక ఉదాహరణ చెప్పాల్సి వస్తే సీతానగరం మండలంలో కేవలం హెడ్ క్వార్టర్లో ఎప్పుడో కట్టినటువంటి ఒక పిహెచ్సి ఉంది అధ్యక్ష. అక్కడ కూడా చాలీ చాలినటువంటి భవనం కానీ, లేకపోతే రేపో ఎల్లుండో పడిపోద్ది అనేటువంటి పరిస్థితిలో ఉండడం కానీ, లేకపోతే సిబ్బంది అందుబాటులో లేకపోయినటువంటి పరిస్థితి కానీ ఉండేది అధ్యక్ష. ఈవేళ మరి జిల్లా స్థాయిలో ఏదైతే ప్రభుత్వ వైద్య కళాశాలను నిర్మాణం చేస్తూ ఉన్నారో అక్కడి నుంచి మొదలుపెట్టి ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఏరియా హాస్పిటల్ కావచ్చు, ప్రతి నియోజకవర్గంలోని ఓ ముప్పై పడకల సిహెచ్సి ఆసుపత్రిని అందుబాటులో తీసుకుని రావడం కావచ్చు, ప్రతి మండలంలోని కనీసం రెండు హాస్పిటల్స్ ఉండాలి, రెండు పిహెచ్సిలు కానీ లేకపోతే ఒక సిహెచ్సి ఒక పిహెచ్సి అనేటువంటి ఆలోచన కావచ్చు. అక్కడి నుంచి మొదలుపెట్టి వేళ ప్రతి గ్రామంలోని కూడా గ్రామ స్థాయిలో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఏ క్షణం అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కూడా ఆరోగ్యపరమైనటువంటి సమస్య వస్తే ఓ నాణ్యమైనటువంటి వైద్య సేవల్ని వేళ పేదవాడికి అందించాలనేటువంటి లక్ష్యంతో ప్రతి గ్రామంలోని కూడా ఈ యొక్క వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్ కావచ్చు అధ్యక్ష. అలాగే బిఎంసీలు కానీ లేక ఏదైతే డిజిటల్ లైబ్రరీలు కావచ్చు, నాడు నేడు పథకం ద్వారా ప్రతి పేదవాడి యొక్క పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ యొక్క తలరాతలు మారుతాయి, వారి యొక్క భవిష్యత్ తరాలైనా ఆర్థికంగా ఎదగలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. మామూలుగా మనం ఏదైనా పది రూపాయలు ఇస్తే బహుశా రేపటి ఖర్చు అయిపోయేటటువంటి అవకాశం ఉంటుంది తప్పితే ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటలకు అనుగుణంగా ఈవేళ ప్రతి పేదవాడు బాగా చదువుకుని వాళ్ళు కూడా ఒక డాక్టరో ఒక ఇంజనీరో ఉన్నతమైనటువంటి స్థాయికో మంచి అధికారిగానో వాళ్ళు కూడా మారగలిగేటటువంటి పరిస్థితి ఉంటే అది కేవలం వారొక్కరికి మాత్రమే కాదు, వారి కుటుంబానికి, వారి గ్రామానికి, సమాజానికి కూడా ఒక మార్పుని తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచన ఆవేళ రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఈవేళ తండ్రికి మించినటువంటి తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా వేల కొద్దీ ప్రభుత్వ పాఠశాలల్ని దాదాపుగా నలభై మూడు నలభై నాలుగు వేల ప్రభుత్వ పాఠశాలల యొక్క రూపురేఖలు మారుస్తూ పిల్లలు సరదాపడి స్కూళ్ళకి వెళ్ళి బాగా చదువుకోవాలి. ఖచ్చితంగా మనం కూడా జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక ఆశయంతో ఈవేళ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఓటు హక్కు అనేటువంటిది లేనటువంటి మన మీద ఖర్చు పెడతా ఉన్నారో, మనం ఖచ్చితంగా బాగా చదువుకుని మన తల్లిదండ్రులకి, మన రాష్ట్రానికి, మన ముఖ్యమంత్రి గారికి మంచిగా మరి మంచి పేరు తీసుకొచ్చేటట్టుగా వ్యవహరించాలనేటువంటి ఉద్దేశంతో కూడా ఈవేళ విద్యార్థులు కనిపిస్తూ ఉన్నారు అధ్యక్ష. అంటే గ్రామాల్లో ఈవేళ ఇన్ని రకాలుగా మార్పులు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. వీటితో పాటుగా ఈవేళ మా నియోజకవర్గాన్నే ఒక ఉదాహరణగా చూస్తే పక్కనే గోదావరి తల్లి ఉంది అధ్యక్ష. అయినప్పటికీ కూడా తాగడానికి కనీసం ప్యూరిఫైడ్ వాటర్ కానీ లేకపోతే గోదావరి నీళ్ళు కానీ వచ్చేటటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. చాలా గ్రామాలలో గత ప్రభుత్వాల తాలూకా నిర్లక్ష్యాల కారణంగా ఈవేళకి కూడా నీళ్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈవేళ జల్ జీవన్ మిషన్ ప్రాజెక్టులో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మేజర్ వాటాతో కావచ్చు, ఈవేళ ప్రతి గ్రామంలోని కూడా ఒక పక్కన నియోజకవర్గ స్థాయిలో వాటర్ గ్రిడ్ ప్రాజెక్టుల్ని తీసుకుని రావడమే కాకుండా ప్రతి గ్రామంలోని కూడా ఓహెచ్ఆర్ ట్యాంకులు కానీ, జిఎల్ఆర్ ట్యాంక్స్ కావచ్చు, లేకపోతే ప్రతి ఇంటికి కూడా గోదావరి నీళ్ళని, ప్యూరిఫైడ్ వాటర్ని ఇవాళ అందించేటటువంటి ఒక గొప్ప వ్యవస్థకు కూడా ఈ ప్రభుత్వమే శ్రీకారం చుట్టింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికే ఆ క్రెడిట్ దక్కుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. మరి ఇంకేం కావాలి అభివృద్ధి అని అంటే? కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అభివృద్ధి అని అంటే వాళ్ళ తాలూకా డెఫినేషన్ వేరే అధ్యక్ష, ఈవేళ మా ప్రభుత్వం తాలూకా డెఫినేషన్ అనేటువంటిది వేరే అధ్యక్ష. తెలుగుదేశం పార్టీ వాళ్ళ ప్రభుత్వం తాలూకా డెఫినేషన్ ఏంటి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళ తనయులు లోకేష్ గారు హెరిటేజ్ కంపెనీల పేరు చెప్పి విచ్చలవిడిగా డబ్బులు సంపాదన చేయాలి, జన్మభూమి కమిటీల పేరు చెప్పి ప్రజల దగ్గర నుంచి డబ్బులు నొక్కేయాలి అనేటువంటి ఆలోచన వాళ్ళ అభివృద్ధిగా భావిస్తే అధ్యక్ష, ఒక బాధ్యత గల ప్రభుత్వంగా ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా ఖచ్చితంగా ఎదగాలి, వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు మారాలి అనేటువంటి ఆలోచనతో ప్రతి గ్రామంలోని కూడా ఈవేళ ఈ రైతు భరోసా కేంద్రం కానీ, హెల్త్ క్లినిక్ కానీ, గ్రామ సచివాలయాలు కానీ, నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలల యొక్క రూపురేఖలు మార్చడం కానీ, లేక మంచినీటిని మరి అందుబాటులోకి తీసుకుని రాగలిగేటటువంటి పరిస్థితి కానీ, ఇవన్నీ కూడా మా తాలూకా అభివృద్ధి అనేటువంటి దానికి డెఫినేషన్ అధ్యక్ష, మా ముఖ్యమంత్రి గారి తాలూకా ఆలోచన అని చెప్పి చెప్తా ఉన్నా అధ్యక్ష. అయితే ఈవేళ ఈ ప్రభుత్వం ఏదైతే ఈ పాలనను అందిస్తూ ఉందో ఇవన్నీ కూడా ఇదేదో నాలుగు గోడల మధ్యలో ఏసీ రూముల్లో కూర్చుంటేనో లేకపోతే నలుగురు అధికారులతో కూర్చుని చర్చిస్తేనో ముఖ్యమంత్రి గారికి వచ్చినటువంటి ఆలోచనలు కాదు అధ్యక్ష. ఏదైతే ఇందాక చెప్పినట్టుగా గతంలో ఎప్పుడు ఎవరు ఏ నాయకుడు చేయనటువంటి ఓ సాహసోపేతమైనటువంటి కార్యక్రమం అధ్యక్ష. తన పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వేల మంది లక్షల మందితో మమేకమై వారి సాధక బాధక బాధల్ని దగ్గర నుంచి చూసి వారి మనసుని పెట్టి ఈవేళ పరిపాలన అనేటువంటిది ప్రతి పేదవాడికి కూడా అందించాలనేటువంటి లక్ష్యంతో ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈవేళ ఇళ్ల పట్టాలు గతంలో మనం చూస్తే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ మహానగరంలో దాదాపుగా వంద కోట్ల రూపాయల పైగా వెచ్చించి ఆయన సొంత ఇంటిని కట్టుకోవడానికి, ఆయన ఓ విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించడానికి, ఆయన స్వార్థం కోసం, ఆయన ప్రయోజనాల కోసం, ఆయన యొక్క లగ్జరీ కోసం ఆలోచన చేసుకున్నాడు తప్పితే పేదవాడికి కనీసం ఓ నాలుగు అడుగులు స్థలం ఉండాలి, వాళ్ళు కూడా ఉండడానికి ఒక చిన్న గూడు అనేటువంటిది కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది అనేటువంటి ఆలోచన చేసినటువంటి పాపాన ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పోలేదు అధ్యక్ష. అందుగురించే ఆయన ఇల్లు కట్టుకున్నాడు తప్పితే ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేదవాడికి కూడా కనీసం అంగుళం భూమి ఇచ్చినటువంటి పాపాన చంద్రబాబు నాయుడు గారు పోలేదు అధ్యక్ష. మరి అంతేకాకుండా ఈవేళ మన ప్రభుత్వంలో అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు బహుశా భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఈవేళ దాకా కూడా ఇతర అన్ని రాష్ట్రాలు కలిపి పేదవాళ్ళకి ఎన్ని పట్టాలు ఇచ్చుంటారో తెలియదు కానీ అధ్యక్ష, ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం, అది కూడా ఎక్కడో ఊరికి దూరంగానో లేకపోతే అడవిలోనో కాదు అధ్యక్ష, నివాసయోగ్యంగా ఉండేటట్టుగా లబ్ధిదారులు వారి యొక్క పూర్తి సంతృప్తిని వ్యక్తం చేసేటట్టుగా, అది కూడా కేవలం స్థలాలు ఇచ్చేసి చేతులు దులుపుకునే కార్యక్రమం చేయలేదు అధ్యక్ష. ఎక్కడైతే ప్రభుత్వ భూములు లేవో అక్కడ రైతుల్ని బలవంతంగా కాకుండా వారిని కూడా ఒప్పించి వారి మనసుకి ఎక్కడ గాయం కలగకుండా రైతు అనేటటువంటి వాళ్ళకి వాళ్ళ తాలూకా భూములకి ఒక అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా బలవంతంగా రైతుల నుంచి భూములు లాక్కునే కార్యక్రమం చేయకూడదు అని చెప్పి రైతులకు కూడా న్యాయమైనటువంటి నష్టపరిహారాన్ని అందించి ఇవాళ గ్రామాలకి అతి సమీపంలో ఇవాళ ఒక చక్కటి భూముల్ని కొనుగోలు చేసి వాటిలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా డెవలప్ చేస్తూ అధ్యక్ష. ఏమనంటే గ్రావెల్ రోడ్స్ కానీ ఎక్కడెక్కడైతే ల్యాండ్ లెవెలింగ్ అవసరం అవుతుందో, ఎందుకనంటే గతంలో ఎప్పుడైనా ఏ నలుగురికైనా పట్టాలు ఎవరైనా ఏ ప్రభుత్వంలో ఇచ్చుంటే కనుక అవి ఎక్కడో మునిగిపోయేటటువంటి భూముల్లో ఉండేటటువంటి పరిస్థితి ఉంది ఉండేది అధ్యక్ష. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనేటువంటి ధైర్యం చేయాలనంటే అక్కడ కరెంటు కానీ లేకపోతే ఒక వాటర్ కానీ అందుబాటులో ఉండేది కాదు అధ్యక్ష. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనంటే ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కో లేకపోతే బోర్ వేయించుకోవాలని అంటేనో ఆ ఒక్కరికే లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉండేది. కాబట్టి ఆ ఇచ్చిన పట్టాన్ని కూడా బీరువాల్లోనే పెట్టుకునే పరిస్థితి ఉండేది అధ్యక్ష. ఈవేళ ఓ చక్కటి ఎలక్ట్రిఫికేషన్ను, ఎలక్ట్రికల్ లైన్స్ నెట్వర్క్ని డెవలప్ చేయడం కానీ, లేకపోతే అక్కడ బోర్ని కూడా నిర్మాణం చేసి ఇళ్ళకి అవసరమైనటువంటి ఆ ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి నీటిని కూడా అందుబాటులోకి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి కానీ అధ్యక్ష. ఇవాళ కొన్ని కొన్ని లేఅవుట్లో అయితే కొత్తగా గ్రామ సచివాలయాలు ఇటువంటివి కూడా నిర్మాణం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. అంటే ఓ ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారి తన తాలూకా భూముల్ని అన్ని రకాల వస్తుల్ని కల్పించి ఏ రకంగా అయితే అమ్ముకుంటాడో, వేళ అంతకు మించి పేదవాడికి ఇచ్చేటటువంటి ఇళ్ల పట్టాలు కూడా అన్ని రకాల సౌకర్యాలు వస్తువులు అక్కడ ఏర్పాటు చేసి సమకూర్చి పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఒక యజ్ఞం కింద జరుగుతూ ఉందని చెప్పి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అక్కడ కూడా పట్టాలు ఇచ్చేసి చేతులు దులుపుకునే కార్యక్రమం చేయట్లేదు అధ్యక్ష. రేపో ఎల్లుండో ఇప్పటికే ఒక పక్కన రాష్ట్రం అంతా కూడా రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఎవరికైనా ఏదైనా అవసరం వస్తే ఆ ఇళ్ళ మీద, ఆ ఇంటి స్థలం మీద బ్యాంకుకి వెళ్ళి అప్పు తెచ్చుకోవాలన్నా, లేకపోతే వాళ్ళ వ్యక్తిగత కారణాల రీత్యా ఎప్పుడైనా అమ్ముకోవాల్సినటువంటి అవసరం వస్తే కూడా వాళ్ళకి పూర్తిగా హక్కుని కల్పిస్తూ ఈవేళ రిజిస్ట్రేషన్లు కూడా చేస్తూ ఉంది అధ్యక్ష. వాటితో పాటుగా దాదాపుగా ఈ ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల మంది ఇళ్ల పట్టాల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో దాదాపుగా ఇప్పటికే ఇరవై లక్షల మందికి పైగా ఇళ్ల హౌసింగ్ సంబంధించినటువంటి లోన్స్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. అంటే ఇవన్నీ కూడా ఒక సంకల్పంతో ఓ మనసు పెట్టి పేదవాడికి మంచి చేయాలి అనేటువంటి ఓ బలమైనటువంటి విశ్వాసంతో ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి సాధ్యం అవుతా ఉంది తప్పితే, లేకపోతే ఇది మామూలుగా ఏదో ఊరికనే అనుకుంటే జరిగేటటువంటి పనులు కాదు అధ్యక్ష. మరి మరో పక్కన గతంలో మనం చూసేవాళ్ళం అధ్యక్ష, ఏ రాజకీయ పార్టీలైనా కూడా ఎన్నికలు వచ్చినాయి అనేసరికి మరి సామాజిక వర్గాల పేర్లు చెబుతూ ఏదో రకంగా ఆయా సామాజిక వర్గాల యొక్క ఓట్లని వేయించుకోవాలి, ఎన్నికలు అయిపోయిన తర్వాత వారికి మొండి చేయి చూపించేటటువంటి పరిస్థితులు ఉండే అధ్యక్ష. ఈవేళ ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఏదైతే బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ అత్యంత పెద్దపీటను వేస్తూ అధ్యక్ష, కేవలం మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తూ వేళ రాజ్యసభ దగ్గర నుంచి మొదలుపెట్టి, రాజ్యసభ అంటే ఏంటి అధ్యక్ష, మనకి భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి చట్టసభలు అధ్యక్ష. అటువంటి చట్టసభలకి గతంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఎవరిని పంపించేవారు అధ్యక్ష?
ఎవరైతే బాగా బరువైనటువంటి సూట్ కేసులు ఇస్తారో, ఎక్కువ నోట్లు ఇస్తారో వాళ్ళకి కట్టబెట్టేటటువంటి పరిస్థితి ఉండేది అధ్యక్ష. మరి ఈవేళ బీసీలకి మోపిదేవి వెంకటరమణ గారు కానీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, మస్తాన్ రావు గారు కానీ, ఆర్ కృష్ణయ్య గారు కానీ, ఇట్లా ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల తాలూకా గొంతుని గట్టిగా మరి భారతదేశం అత్యున్నతమైనటువంటి రాజ్యసభ లాంటి చట్టసభల్లో గొంతెత్తగలుగుతారో వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, తద్వారా బీసీలకు మేలు చేయాలి అనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అడుగు కూడా ముందుకు వేస్తూ ఉన్నారు అధ్యక్ష. అక్కడి నుంచి క్యాబినెట్లో అధ్యక్ష దాదాపుగా అరవై ఐదు శాతం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి అవకాశం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి అంతేకాకుండా స్థానిక సంస్థలు కానీ, లేకపోతే గుడి కమిటీలు కానీ, బడి కమిటీలు కానీ, ఇట్లా అనేక మార్కెట్ యార్డులు కానీ, ట్రస్ట్ బోర్డులు కానీ అన్నిటిలోని కూడా ఈవేళ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి యాభై శాతం రిజర్వేషన్ అనేటువంటి ఓ చట్టాన్ని కూడా తీసుకొచ్చి రాజకీయంగా వాళ్ళ యొక్క ఎదుగుదల కోసం మరి ఒక పట్టుదల కలిగినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. మరి అంతేకాకుండా ఇవాళ ఆర్థికంగా కూడా పైకి తీసుకుని రావాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఏదైతే ప్రభుత్వం అమ్మఒడి కానీ, లేక చేయూత కానీ, ఆసరా కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, చేదోడు కానీ, తోడు కానీ, ఇట్లా అన్ని రకాల పథకాల ద్వారా ముఖ్యంగా బీసీలకి అత్యంత ప్రాధాన్యతనిస్తూ వారికి అన్ని రకాలుగాను కూడా ఆర్థిక చేయూతను కూడా అందించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది అధ్యక్ష. అనేక చట్టాలను తీసుకొచ్చి ఇవాళ సంస్కరణల ద్వారా బీసీలకి మేలు చేకూర్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది అధ్యక్ష. మరి ఒక పక్కన ఈ సామాజిక వర్గాల పరంగానే కాకుండా మహిళలకు కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మేలు చేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది అధ్యక్ష. వాళ్ళని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగాను కూడా పైకి తీసుకుని రావాలి. ఓ మహిళా పక్షపాతిగా ఇవాళ అనేక రకాల పథకాలను కానీ చట్టాలను కానీ తీసుకొచ్చి మహిళల్ని కూడా పైకి ఎదగాలి అనేటువంటి ఓ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఖచ్చితంగా ఏదైతే నిన్న గవర్నర్ గారు మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయో ఈవేళ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. మరొకసారి ఏదైతే ఈ రాష్ట్రానికి మంచి జరగాలి అని అంటే రాబోయేటటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి అనేటువంటి ఈవేళ ఆలోచనతోనే ప్రజలు ఉన్నారు అధ్యక్ష. ఏదైతే మొన్నటి రోజు అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరులో, దెందులూరులో జరిగినటువంటి సభలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి మంచి చెయ్యాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో నూట ఇరవై నాలుగు సార్లు గడిచినటువంటి యాభై ఏడు నెలలుగా బటన్ నొక్కాను. ప్రజలు ఖచ్చితంగా మనకి మరొకసారి అవకాశం ఇవ్వడానికి రెండు బటన్లు నొక్కలేరా అని చెప్పి ఆలోచన చేయమని చెప్పని అన్నారు అధ్యక్ష. ఖచ్చితంగా ప్రజలు ఆ రెండు బటన్లు నొక్కుతారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి అందిస్తారు అనేటువంటి ఓ మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను అధ్యక్ష.